Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ ఆరు వందల ఆరులోని మూడెకరముల నలభై తొమ్మిది సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర పన్నెండు కోట్ల ఐదు లక్షల ఇరవై వేల రెండు వందల నలభై ఐదు రూపాయలు. ధరావత్తు ఒక కోటి ఇరవై లక్షల యాభై రెండు వేల ఇరవై నాలుగు రూపాయలు. బిడ్ పెంపుదల ఇరవై వేలు రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ ఆరో తేదీ రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం రెండు గంటల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number eight nine double seven five one three nine zero six.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. Saint Ann's College of Engineering and Technology Chirala నందు సేల్స్ ఫోర్స్ టూల్ పై ఆరు రోజుల ట్రైనింగ్ ఇరవై ఐదవ తేదీ నుండి నిర్వహిస్తున్నట్లు కళాశాల సెక్రటరీ వనామా రామకృష్ణరావు, కళాశాల కరెస్పాండెంట్ శ్రీమంతుల లక్ష్మణరావు సంయుక్తంగా తెలిపారు. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ విభాగం వారి ఆధ్వర్యంలో సేల్స్ ఫోర్స్ టూల్ పై శిక్షణ శిబిరాన్ని ప్రారంభించినట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ కె జగదీష్ బాబు తెలిపారు. క్లౌడ్ కంప్యూటింగ్ లో భాగమైన సేల్స్ ఫోర్స్ టూల్ పై Next Gen Scholars Private Limited Hyderabad వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నట్లు సిఎస్సి విభాగాధిపతి డాక్టర్ పి హరిణి తెలిపారు. Next Gen Scholars Private Limited తరపున జె వంశీకృష్ణ విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీటెక్ నాలుగో సంవత్సరం చదువుతున్న విద్యార్థులు ఈ శిక్షణ శిబిరంలో పాల్గొంటున్నారని తెలిపారు. ఈ శిక్షణ శిబిరములకు శేషసాయి కన్వీనర్ గా వ్యవహరిస్తున్నారన్నారు.
Click on edit, click on edit. మనకి ఆర్గనైజేషన్ లో కొందరు నైట్ షిఫ్ట్ చేస్తారు, కొందరు డే షిఫ్ట్ చేస్తారు. షిఫ్ట్ రొటేషన్ ఉంటుంది కదా, ఉంటుందా ఉండదా? ఒక నైట్ షిఫ్ట్ అని, ఒక డే షిఫ్ట్ అని, డే అండ్ నైట్ షిఫ్ట్ అని. సో వాళ్ళకి ఈ టైంలలో లాగిన్ అవ్వాలి వాళ్ళు. మూడులో సి వినండి అమ్మా. హలో, సి మనం వాడు సండే రోజు ఏ టైంలో లాగిన్ అవ్వాలి, మండే రోజు ఏ టైంలో లాగిన్ అవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అసలు హలో.
కృష్ణమాదిగ కృషి ఫలితంగానే వికలాంగులకు పెన్షన్లు పెరిగాయని వికలాంగుల హక్కుల పోరాట సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పిట్ల శ్రీనివాస్ రెడ్డి అన్నారు. కర్లపాలెంలో పిట్ల సేవా సంస్థ కార్యాలయంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ రెండు వేల ఏడులో వికలాంగుల హక్కుల కోసం విహెచ్పిఎస్ ను కృష్ణమాదిగ స్థాపించారన్నారు. బాపట్ల నియోజకవర్గ వికలాంగుల అధ్యక్షులు కంది వెంకటరెడ్డి మాట్లాడుతూ కృష్ణమాదిగ వికలాంగుల హక్కుల పోరాట సమితి స్థాపించిన రోజు నుంచి దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపారని తెలియజేశారు. ఈ కార్యక్రమం బావుపూరి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షులు గోగన ఆదిశేషు, షేక్ జానీ బాషా, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి, వికలాంగుల హక్కుల పోరాట సమితి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. శుభదినం. వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆవిర్భావ దినోత్సవము. కృష్ణమాదిగ గారు మాన్యశ్రీ వారు వికలాంగులకు సమస్యలపై పోరాటం చేయడానికి, వారి బాధలను తొలగించడానికి, మాన హక్కులను సాధించడానికి వికలాంగుల హక్కుల పోరాటం స్థాప స్థాపించి ఉన్నారు. స్థాపించిన రోజు నుంచి ఆయన అనేక ఉద్యమాలతోటి వికలాంగులకు పెన్షన్ పెంచడంలోనూ, వాళ్ళు మనోధైర్యం పెంచడంలోనూ, హక్కులు సాధించడంలోనూ చాలా కృషి చేసి ప్రాణత్యాగంతో చేసి ఎంఆర్పిఎస్ వారి అనుబంధ సంస్థలు మొత్తం కలిసి సహకరించుకుని వికలాంగుల హక్కులను సహకరించుకుని ఈరోజు ఆరు వేల పెన్షన్ వికలాంగులందరూ తీసుకుంటున్నారంటే కృష్ణమాదిగ గారు చంద్రబాబు గారితో మాట్లాడి ఒక రిక్వెస్ట్తో సాధించారు. అది ఆయనకి మేము అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఆయన ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
నా పేరు కంది వెంకటరెడ్డి. నేడు చాలా శుభసూచకం, ఎందుకంటే ఇవాళ హక్కుల పోరాట సమితి దినోత్సవం. ఈ హక్కుల పోరాట సమితి చాలా చరిత్ర ఉంది. మొట్టమొదట హక్కుల తర్వాత కృష్ణమాదిగతోటి కలిసి ఆయన ఎన్నో ఉద్యమాలు చేయించాడు. ఆయనే మొట్టమొదట ఐదు వందలు తెప్పించింది ఆయన, వెయ్యి తెప్పించింది ఆయన, మూడు వేలు తెప్పించింది ఆయన, ఆరు వేలు కూడా తెప్పించింది. ఆ ఘనత కృష్ణమాదిగ గారు వచ్చింది కాబట్టి వికలాంగులను కృష్ణమాదిగ రక్షించాలి కాబట్టి వికలాంగులందరి తరపున కృష్ణమాదిగ గారికి ఆయురారోగ్యాలు కలగాలని చెబుతూ ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతాం. జై హింద్. బాబా.
కర్లపాలెం మండలం కర్లపాలెం హైవే రోడ్లో గాయత్రి పెట్రో పవర్ పక్కన గాయత్రి కెఫేను బాపట్ల నియోజకవర్గ ఎమ్మెల్యే వేగేశన నరేంద్ర వర్మరాజు రిబ్బన్ కట్ చేసి నిర్వాహకులను అభినందించారు. ఈ కార్యక్రమంలో market yard chairman Kavuri Srinivas Reddy, Mada Srinivasarao, Pitla Vasanthareddy, Nakkala Seshadri, M Bullayya, Maddiboina Nagaraju, Musalayya, Chirala Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
ఆ. చిన్న బగ్గ. ఆ.
సార్ సార్ తీసుకున్నానండి, సరిపోయింది సార్, సరిపోయింది. ఇది అంతే, నలభై తొమ్మిది సరిపోయింది.
సార్ ఇది ఎంత?
పక్కనండి, ఫస్ట్ తీసుకోండి, తీసుకోండి, ఫోటో
పోకుండా ఇచ్చేస్తాను.
వినుకొండ పురపాలక సంఘం కార్యాలయం వద్ద శివశక్తి లీలా అండ్ అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నూతన బస్ షెల్టర్ ను Shivashakti group of companies M D Shivashakti foundation director Gonugantla Harish Satyakrishna దంపతులు గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు విద్యార్థులు, ప్రయాణికుల అవసరాలు దృష్టిలో పెట్టుకుని బస్సు షెల్టర్ ను నిర్మించామన్నారు. వీటితో పాటు భవిష్యత్తులో పీ ఫోర్ ద్వారా దత్తత తీసుకున్న వంద బంగారు కుటుంబాల పిల్లలు అందరినీ బాగా చదివిస్తామన్నారు. ఆ కుటుంబాలందరికీ ఇల్లు కట్టించి కాలనీ ఏర్పాటు చేస్తామని, ఆర్థికంగా నిలదొక్కునేలా చేయూత ఇస్తామన్నారు. జీవీ తనయుడు హరీష్ మాట్లాడుతూ శివశక్తి ఫౌండేషన్ ద్వారా వినుకొండ పట్టణంలో బస్ షెల్టర్ ప్రారంభించడం సంతోషంగా అనిపించిందన్నారు. పట్టణంలో మొత్తం ఐదు బస్ షెల్టర్ల నిర్మాణం పూర్తి చేసినట్లు తెలిపారు. రానున్న రోజుల్లో ఫౌండేషన్ ద్వారా ఒక పరిశ్రమ స్థాపించి డిగ్రీ పూర్తి చేసిన స్థానిక యువతకు ఉద్యోగాలను ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. తన తండ్రి జీవి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో శివశక్తి ఫౌండేషన్ ప్రారంభించారని, ఇప్పటికీ ఇరవై ఎనిమిదేళ్లు పూర్తి చేసుకున్నామన్నారు.
ఈరోజు విద్యార్థుల కోసం, స్టూడెంట్స్ కోసం, ప్రయాణికుల కోసం ఈ చక్కటి బస్ షెల్టర్ శివశక్తి ఫౌండేషన్ ద్వారా గోనుడ లీలావతి హరీష్ వాళ్ళు దీనికి స్పాన్సర్షిప్ ఇచ్చి నిర్మించినందుకు గోనుడ లీలావతి హరీష్ సత్యకృష్ణకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. పీ ఫోర్ ద్వారా తీసుకున్నటువంటి వంద కుటుంబాలని వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ బాగా చదివించటము, ఆ కుటుంబాలు అభివృద్ధిలో వాళ్ళకి భవిష్యత్తులో ఒక ఇల్లు కట్టించి వాళ్ళందరికీ కాలనీ ఏర్పాటు చేయడం, అలాగే పీ ఫోర్ లో వంద కుటుంబాలకి వాళ్ళ యొక్క ఆర్థిక ప్రగతికి బాటలేస్తాం. ఆ కుటుంబంలో పిల్లలు చదువుకోవడానికి కావాల్సినటువంటి ఏర్పాట్లు శివశక్తి ఫౌండేషన్ ద్వారా వాళ్ళకి సహకారం అందిస్తాం, సహాయం అందిస్తాం. ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి పథకాల్ని పేదలందరికీ కూడా సూపర్ సిక్స్ పథకాలని అందిస్తాం. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలు సూపర్ హిట్ అయినాయి రాష్ట్రంలో. పది లక్షల కోట్ల అప్పుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేశారు. ఈ రోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నిద్ర కారణం ఏంటి? వాళ్ళు పది లక్షల కోట్ల అప్పుల్లో కూడా మూడు వేల ఒక్క రూపాయి కూడా ఇవ్వలేకపోయారు. అట్లాగే టీచర్ ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తామని ఒక్క సంవత్సరం కూడా ఇవ్వలేకపోయారు. ఐదేళ్లలో ఒక్క టీచర్ ఉద్యోగం ఇవ్వలేదు. బెల్ట్ షాపులు రద్దు చేసి మేము మద్యపాన నిషేధం చేస్తామని చెప్పేసి కోతలు కోశారు గత పాలకులు.
మద్యపాన నిషేధం చేస్తాం, అమలు చేస్తామని చెప్పి ఎన్నో మాయ మాటలు చెప్పి గెలిచిన తర్వాత అధికారంలోకి వచ్చినాక పదిహేను సంవత్సరాలకి లోను నీళ్ళు అడ్డం పెట్టి రాబోయే పదిహేను సంవత్సరాలు వచ్చే ఆదాయం మద్యం మీద ఆదాయం తాకట్టు పెట్టి లోన్లు తీసుకొచ్చారు. ఆ విధంగా మద్యపాన నిషేధం అని చెప్పేసి మద్యాన్ని ఏర్లై పారించి నాసి రకం మద్యంతో ముప్పై ఐదు లక్షల మంది హాస్పిటల్ పాలు చేసినటువంటి గత ప్రభుత్వాన్ని చూశారు. ముప్పై రెండు వేల మంది ప్రాణాలను బలిగొన్నటువంటి గత ప్రభుత్వం కేవలం నాసి రకం మద్యం వలన పేదల ప్రాణాలను హరించేశారు. దోపిడీ యజ్ఞంగా చేశారు తప్ప ప్రజల ప్రాణాలకి కించిత్తు విలువ పోవడం చాలా బాధాకరం. అందుకే గత ప్రభుత్వంలో నవరత్నాలని ఏ ఒక్క హామీని అమలు చేయలేదు. అన్ని హామీలు సగం సగం అమలు చేశారు, కొన్ని అసలు అమలు చేయలేదు. మరి ఈ రోజు సూపర్ సిక్స్ పథకంలో పథకాలు మొదటి సంవత్సరంలోనే పది లక్షల కోట్ల అప్పుల్లో ఉన్నా గానీ ఈ రోజు రాష్ట్రంలో సూపర్ సిక్స్ పథకాలను అమలు చేశారు. ఉచిత బస్సు ప్రయాణం, మహిళలందరూ హ్యాపీగా పోతున్నారు ఆగస్టు పదిహేను నుండి. అలాగే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశారు. దివ్యాంగులకి మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేసింది ప్రభుత్వం. మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా అందిస్తున్నాం. అన్నదాత సుఖీభవ అద్భుతంగా అందజేశారు. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు. అదే విధంగా ఇరవై లక్షల ఉద్యోగాలకి.
ఈ రోజు వినుకొండలో బస్ షెల్టర్ శివశక్తి ఫౌండేషన్ ద్వారా ఓపెన్ చేయడం జరిగింది. ఇలాంటి బస్ షెల్టర్లు ఒక ఐదు మన ఫౌండేషన్ నుంచి కట్టాము, పూర్తయినాయి. అలాగే రానున్న రోజుల్లో మన దగ్గర డిగ్రీ పూర్తి చేసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఏదో ఒక పరిశ్రమ నిర్మించి ఫౌండేషన్ ద్వారా యూత్ కి జాబ్స్ ఇవ్వాలనేది ఫౌండేషన్ యొక్క నిర్ణయం. డాడీ ఈ ఫౌండేషన్ స్టార్ట్ చేసి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ అయింది. నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో స్థాపించాం. అప్పటి నుంచి మీ అందరికీ తెలుసు, ఎన్నో క్యాట్రాక్ట్ సర్జరీలు, అలాగే హెల్త్ క్యాంప్స్, పిల్లల చదువులకి స్కాలర్షిప్లు, రానున్న రోజుల్లో కూడా పేద పిల్లలకి ఫౌండేషన్ నుంచి స్కాలర్షిప్స్ ఇలాగే కొనసాగిస్తామని మా ఫౌండేషన్ ద్వారా కూడా మేము మాటిస్తున్నాము. Thank you. చదువులకి స్కాలర్షిప్లు, రానున్న రోజుల్లో కూడా పేద పిల్లలకి ఫౌండేషన్ నుంచి స్కాలర్షిప్స్ ఇలాగే కొనసాగిస్తామని మా ఫౌండేషన్ ద్వారా కూడా మేము మాటిస్తున్నాము. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.